వైసీపీలో ముసలం పుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఎమ్మెల్యేలు పార్టీని వీడి బయటకు వెళ్లిపోతున్నారు. ఈ క్రమంలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇద్దరు ఎంపీలు, ఓ ఎమ్మెల్యే వైసీపీని వీడిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. వారిలో ఓ ఎంపీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్.
రైట్ గాయత్రి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలో ముసలం అయితే చోటు చేసుకుంది. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సిట్టింగ్లు పార్టీ మారుతున్నట్లుగా ఇప్పటికే అధికారికంగా కొన్ని ప్రాంతాల్లో బహిరంగంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అయితే వీడి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఒక నెల్లూరు జిల్లాకు వస్తే ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే పార్టీ సస్పెండ్ చేసింది. అయితే ప్రధానంగా ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరిగినటువంటి నేపథ్యంలో ముగ్గురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినటువంటి సీనియర్ మాజీ మంత్రి ఏదైతే వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి, మరి అదేవిధంగా నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల నుంచి కూడా ఇటు బయటకు వచ్చిన తర్వాత టీడీపీ గూటికి చేరడంతో ఒకవైపు నెల్లూరు జిల్లాలో టీడీపీ మరింత జోష్ పుంజుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో టీడీపీతో పాటు జనసేన పొత్తుల్లో భాగంగా నెల్లూరులో ఇప్పటికే టీడీపీ జోష్ అందుకుంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఈసారి 2024 ఎన్నికల్లో ఎటైనా కూడా విజయ పథకంలో ముందుకు నడవాలనే ఉద్దేశంతో 10కి 10 సీట్లు కొనసాగే విధంగా కూడా కనపడేలాగా ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ మాత్రం గట్టి పోటీ ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ ప్రధానంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు మరో ఇద్దరు ఎంపీలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పార్టీని వీడినట్టుగా టీడీపీతో టచ్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి గుసగుసలు, ఊహాగానాల నేపథ్యంలో ప్రస్తుతం నెల్లూరు జిల్లా అంతా కూడా చర్చ అయితే కొనసాగుతుంది. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి కందుకూరు నియోజకవర్గం తొలుతగా మనం తీసుకుందాం. ఎవరైతే సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మానుగుంట మహీధర్ రెడ్డి ప్రస్తుతం కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మహీధర్ రెడ్డి 4 దశాబ్దాల కాలంగా కూడా సీనియర్ నాయకులుగా కూడా ఆయన కొనసాగుతున్నటువంటి పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఐప్యాక్ సంస్థ ఏదైతే ఉందో ఐప్యాక్ సంస్థ ఇచ్చినటువంటి సర్వేల ఆధారంగా కూడా ఈరోజు ప్రధానంగా వైసీపీ నచ్చకపోవడం, ఆయన బయటకు వెళ్తున్నట్లుగా గుసగుసలు అయితే వినపడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఇటు మహీధర్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఎందుకు గుడ్ బై చెప్తున్నారనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునే పని అయితే, దాంట్లో ప్రధానంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఐప్యాక్ సంస్థ ఇటీవల నెల్లూరులో ఉన్నటువంటి ఒక నాయకుడితో కలిసి మహీధర్ రెడ్డికి ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఐప్యాక్ ఇచ్చినటువంటి ఆదేశాలు మహీధర్ రెడ్డికి చాలా తీవ్రతమైనటువంటి పదజాలంగా అనిపించినట్టుగా ఇటు ఏదైతే రాజకీయ ఉద్దాంతులు చెప్తున్నారో, ఇక్కడ ఐప్యాక్ చెప్పినటువంటి పదాలు ఏంటంటే ఇటు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు అయి ఉండొచ్చు, అదేవిధంగా లోకేష్ని, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురిని ఇటు తిట్టాలని కూడా ఐప్యాక్ సంబంధించినటువంటి ఇటు సంస్థకు సంబంధించినటువంటి నేతలు చెప్పడంతో మహీధర్ రెడ్డి తోసిపుచ్చారు. 4 దశాబ్దాల కాలంలో తిడితే ఇచ్చేటువంటి టికెట్ నాకు వద్దని కూడా ఆయన ఏదైతే చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా మహీధర్ రెడ్డి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకత్వం లోపం అనేది మాత్రం గట్టిగా బయట అయితే గుసగుసలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తాజాగా ఏదైతే చంద్రబాబు నాయుడు ఇటీవల కాలంలో 2 రోజుల క్రితం కనిగిరి బహిరంగ సభలో కూడా ఓ ఎమ్మెల్యేని నన్ను తిడితే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులను తిడితే టికెట్ ఇస్తానని చెప్పినటువంటి మాటలు ఇటు కందుకూరు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మహీధర్ రెడ్డికి సంబంధించినటువంటి మాటలైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏదేమైనా కూడా మహీధర్ రెడ్డి ప్రస్తుతం చంద్రబాబు నాయుడుతో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆయనకి ఏ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఏదైతే 2024లో టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారనేది మాత్రం ప్రస్తుతం ఒక ప్రశ్నార్థకంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరొకటి నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి మరో ఇద్దరు ఎంపీల విషయానికి వస్తే ఏదైతే ప్రధానంగా నెల్లూరు ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం ఆయన నెల్లూరు రూరల్కి సంబంధించి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా ఆయన ముందుకు కొనసాగుతున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి క్రాస్ ఓటింగ్ సంబంధించినటువంటి నేపథ్యంలో ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానాన్ని అనేక విధాలుగా కూడా ఆయన తిప్పికొట్టినటువంటి పరిస్థితిలో ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఇటు ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి కొనసాగుతున్నారు. ఎంపీగా ఉంటూ ఆయన ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో ఏదైతే 2019 ఎన్నికల్లో చివరి వరకు టీడీపీలో ఉన్నటువంటి ఆయన చివరి నిమిషంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మారిన తర్వాత ఎంపీగా గెలిచారు. అయితే ఇప్పుడు కూడా ప్రస్తుతం ఏదైతే రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ గూటికి చేరినటువంటి విషయం తెలిసింది. ఆయన వ్యూహాత్మకంగా రాజకీయం చేయడం, అయితే ఇక్కడ గెలుస్తామో లేదో అన్న ఒక ప్రశ్న అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి మదిలో తెలుస్తున్నట్టు వినపడుతుంది. ఈ నేపథ్యంలో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి టీడీపీతో కూడా టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చంద్రబాబు ముందు నాకు ఖచ్చితంగా కావాలి కానీ కోవూరు టికెట్ ఇవ్వాలని కూడా ఆయన చెప్పినట్టుగా ఇప్పటికే ఇటు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు అయితే ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి. అయితే ప్రస్తుతం ఆయన ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎంపీగా ఉన్నప్పటికీ కూడా 3 రోజులు నెల్లూరులో ఉంటే మిగతా 4-5 రోజుల పాటు కూడా ఆయన ఎక్కువ కాలం హైదరాబాదు ఇటు ఢిల్లీలో తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఆయన టీడీపీతో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. టీడీపీకి సంబంధించినటువంటి ఏదో ఒక స్థానంలో ఆయన 2024 ఎమ్మెల్యేగా ఏదైతే ఆయన సీటు ఆశిస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మరొకరు పార్లమెంటుకు సంబంధించినటువంటి మరో వ్యక్తి, ప్రస్తుత రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి నెల్లూరు పెద్దారెడ్డిగా పిలుచుకున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనం చెప్పుకోవచ్చు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత కొంతకాలంగా అధిష్టానంపై అలకపూన్నట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా ఇటు నెల్లూరుకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఉండొచ్చు, రాష్ట్ర సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి ఆయన టీడీపీలో టచ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చంద్రబాబుతో మంతనాలు జరిపినట్లుగా రాబోయేటువంటి ఎన్నికల్లో నెల్లూరుకు సంబంధించినటువంటి ఎంపీ బరిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాబోతున్నారనేది మాత్రం వార్తలు అయితే వచ్చినప్పటికి కూడా ఈరోజు ఉదయం ఆయన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి 125 అడుగుల విగ్రహ సంబంధించినటువంటి ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈరోజు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అదేవిధంగా మరికొంతమంది నాయకత్వంతో వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆయన మీడియా సమావేశంలో వీటన్నిటిని కూడా ఖండించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీలోనే నేను కొనసాగుతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఈరోజు నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నానని కూడా ఆయన స్వయంగా కూడా మీడియాతో ముందు కూడా మాట్లాడడం జరిగింది. అయితే అవి చెప్పినప్పటికీ కూడా ఏ పార్టీ నుంచి నిలబడతారు అనేది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఒక చర్చ అయితే కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో చివరి నిమిషం వరకు ఉన్నటువంటి నేతలు చివరి నిమిషంలో మారినటువంటి పరిస్థితులు మనం 2019 ఎన్నికల్లో చూసాం. సో 2024 ఎన్నికల్లో ఇలాంటి ఏదైతే గతంలో జరిగినటువంటి ఎన్నికల చివరి నిమిషంలో పార్టీ ఫిరాయింపు జరిగినటువంటి పరిస్థితులు మళ్ళా పునరావృతం కాకుండా ఉండవనేది మాత్రం ప్రస్తుతం అయితే చర్చ అయితే కొనసాగుతుంది. మొత్తానికి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే కందుకూరి ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మానుగుంట మహీధర్ రెడ్డితో పాటు మరో ఇద్దరు ఎంపీలు, ఒకరు ఇటు ఆదాల ప్రభాకర్ రెడ్డితో పాటు మరొకరు రాజ్యసభ సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఒకవేళ ఇదే కానీ టీడీపీతో టచ్గా ఉండి ఈరోజు టీడీపీ నుంచి వీళ్ళు ముగ్గురు ఇటు టీడీపీ టికెట్లు ఆశించే పని అయితే జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి గురవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాల్లో టీడీపీ బలం పుంజుకుంటుంది. ఇప్పటికే మంచి జోష్లో ఉన్నటువంటి పరిస్థితిలో ఓవైపు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, మరోవైపు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఇటు పూర్తి స్థాయిలో జిల్లా వ్యాప్తంగా కూడా విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకి విషయానికి వస్తే 10కి 10 సీట్లు సాధించే విధంగా కూడా ఈరోజు జోష్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిపై వస్తున్నటువంటి వార్తలు ఈరోజు ఆయన ఈ ప్రెస్ మీట్లో కూడా ఖండించలేదు. ఏదేమైనా కూడా మరోవైపు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను ఎంపీగా కొనసాగుతాను, రేపు 2024 ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో నేను ఎంపీగా బరిలోకి దిగబోతున్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఇలా చెప్పడంతో ఒక్కసారిగా కూడా ఏదైతే ప్రజల్లో అయితే ఇప్పటి వరకు అనుకుంటున్నటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ యొక్క పదాలన్నిటి కూడా చెక్ పెట్టినప్పటికి కూడా చివరి నిమిషంలో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయనేది మాత్రం అందరూ కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తానికి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఒక్కొక్కరు బయటికి రావడం, టీడీపీలో జోష్ అందుకోవడంతో ఒక్కసారిగా కూడా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీలు అయితే ముసలం చోటు చేసుకుంది. ఇప్పటికే సిట్టింగులు మారుస్తూ ఇన్ఛార్జ్ బాధ్యతలను ఇస్తున్నటువంటి నియోజకవర్గాల్లో తీవ్ర స్థాయిలో కూడా ఆందోళన అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటికే ముగ్గురు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గతంలోనే బయటికి రావడం జరిగింది. మరో 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మరో 2 నియోజకవర్గాల్లో గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయి. కావలిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి గ్రూప్ రాజకీయాలు నడుస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిస్థితి చివరి వరకు కూడా ఏదైతే ప్రశ్నార్థకంగా ఉంది.
Right,
మరోవైపు ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి అంటే చంద్రశేఖర్ రెడ్డి స్వయాన వాళ్ళ సోదరుని తీసుకువచ్చి పెట్టారు. అక్కడ కూడా గ్రూప్ రాజకీయాలు తారాస్థాయికి చేరాయి. అక్కడ కూడా చివరి క్షణం వరకు కూడా ఆ స్థానం గురించి ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీలో ముసలమైతే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రానున్నటువంటి ఎన్నికల్లో ఫుల్ జోష్లో మాత్రం టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Gayatri.
thank you for the complete details.